చిట్లిన గుడ్డుని కూడా పర్ఫెక్ట్గా బాయిల్ చేసే టిప్ ఈ వీడియోలో చూపిస్తాను. ఇది ఒకటి బాగా చిట్లింది, ఒకటి లైట్గా చిట్లింది. ఇప్పుడు బాగా చిట్లిన గుడ్డుని తీసుకొని ఇలా క్లాత్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముడి వేసుకోవాలి. చిన్నగా చిట్లింది వేసుకోక్కర్లేదండి. స్టవ్ పై గిన్నె పెట్టి గుడ్లు మునిగేంత వాటర్ వేసుకొని, వాటర్ బాయిల్ అవుతుండగా కొంచెం కల్లు ఉప్పు వేసుకొని ముందుగా చిన్నగా చిట్లిన గుడ్డుని నెమ్మదిగా వాటర్లోకి వదలాలి. తర్వాత క్లాత్ కట్టిన గుడ్డుని కూడా వాటర్లో వేసి 10 నుంచి 12 నిమిషాల పాటు ఉడికించాలి. 12 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని సపరేట్ చేసి కొంచెం వాటర్ పట్టి 2 నిమిషాల తర్వాత ఇలా ఒలుచుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీలో చాలామందికి ఇది తెలిసే ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఇప్పుడే వంటలు చేసేవారికి ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.